మున్సిపల్ వైస్ చైర్మన్ జబీవుల్లాపై టీడీపీ ప్రతిపాదించిన అవిశ్వాస తీర్మానం ఆమోదానికి నేడు ప్రత్యేక సమావేశం నిర్వహించేందుకు కౌన్సిల్ హాల్లో అధికార యంత్రాంగం ఏర్పాట్లు చేసింది. నాలుగేళ్ల పదవీకాలం ముగియడంతో జబీవుల్లాను పదవి నుంచి తప్పించి టీడీపీలో ఉన్న కౌన్సిలర్కు vice chairman పదవి ఇవ్వాలని అధికార పార్టీ నిర్ణయించింది. ఇందులో భాగంగా ఆయనపై అవిశ్వాస తీర్మానాన్ని ప్రతిపాదిస్తూ ఇరవై మూడు మంది సభ్యుల సంతకాలతో కలెక్టర్కు నోటీసు ఇచ్చారు. దీంతో కలెక్టర్ సోమవారం మున్సిపల్ కౌన్సిల్ ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేస్తూ ప్రత్యేక అధికారిగా పెనుగొండ ఆర్డీఓ ఆనంద్ కుమార్ను నియమించారు. ప్రత్యేక అధికారి ఆదివారం మున్సిపల్ కార్యాలయానికి వచ్చి కమిషనర్, ఇతర అధికారులతో కూడా చర్చించారు. అవిశ్వాస తీర్మానాన్ని ఆమోదించడానికి ప్రత్యేక సమావేశం నిర్వహించనున్నారు. హిందూపురం మున్సిపాలిటీలో మొత్తం ముప్పై ఎనిమిది మంది కౌన్సిలర్లు ఉన్నారు. ఎంపీ, ఎమ్మెల్యేతో కలిపి నలభై మంది ఉండగా టీడీపీకి ఇరవై రెండు మంది కౌన్సిలర్ల మద్దతు, వైసీపీకి పదహారు మంది సభ్యుల మద్దతు ఉంది. సమావేశం జరగాలంటే ఇరవై ఏడు మంది తప్పనిసరిగా హాజరు కావాలి. అయితే టీడీపీకి ప్రస్తుతం ఇరవై మూడు మంది సభ్యుల బలం ఉంది. అటు పదహారు మంది సభ్యులను ఇప్పటికే వైసీపీ నేతలు క్యాంపుకు తరలించారు. అటుగా దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రామాంజనేయులు అందిస్తారు. రామాంజనేయులు,
మురళి, హిందూపురం మున్సిపల్ కౌన్సిల్ సమావేశం ఇవాళ ఏర్పాటు చేశారు. అయితే ఇప్పటికే వైసీపీ ఆధీనంలో ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్లతో సహా ఇంతకు మునిపే వైసీపీ కూడా అవిశ్వాస తీర్మానం ద్వారా టీడీపీ కైవసం చేసుకుంది. ఇప్పుడు మిగిలినటువంటి vice chairman స్థానాన్ని కూడా దక్కించుకోవడం కోసము నాలుగు సంవత్సరాలు పదవీ కాలం పూర్తి కావడంతో vice chairman జబీవుల్లా అని దింపేసి మరి టీడీపీ ఆ స్థానంలో కొత్త వ్యక్తిని, టీడీపీ కౌన్సిలర్ ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతోనే ఇవాళ కౌన్సిల్ సమావేశము ఏర్పాటు చేశారు. అయితే ఈ సమావేశానికి సమావేశం జరగాలంటే ఇరవై ఏడు మంది కౌన్సిలర్లు హాజరు కావాలి ఖచ్చితంగా. అలా ఉంటేనే కోరం ఉంటుంది కాబట్టి సమావేశాన్ని ఏర్పాటు చేస్తారు. మరి ఈ సమావేశము ఏర్పాటుకు అవిశ్వాస తీర్మానానికి ఒక ప్రత్యేక అధికారిగా పెనుగొండ ఆర్డీఓ ఆనంద్ కుమార్ ని కూడా కలెక్టర్ గారు నియమించడం జరిగింది. దీంతో ఇవాళ ఉదయం పది గంటల వరకు ఈ సమావేశం ఏర్పాటు చేశారు. మరి రెండో వంతులో ఈ సమావేశానికి హాజరు కాకపోతే మాత్రం సమావేశము జరగనట్టే. అయితే ముప్పై ఎనిమిది మంది సభ్యుల్లో ఖచ్చితంగా ఇరవై మూడు మంది సభ్యులు ఖచ్చితంగా ఆ ఇరవై ఏడు మంది సభ్యులు ఖచ్చితంగా హాజరు కావాలి. ఇందులో టీడీపీకి సంబంధించి ఇరవై మూడు మంది సభ్యులు మాత్రమే ఉన్నారు. వైసీపీకి సంబంధించి పదిహేడు మంది కౌన్సిలర్లు ఉన్నారు. వీళ్ళలో నలుగురు ఖచ్చితంగా ఈ సమావేశానికి హాజరైతే సమావేశం జరుగుతుంది. అవిశ్వాస కూడా నెగ్గేకి అవకాశం ఉంది. అయితే వైసీపీ ముందస్తుగానే పదిహేడు మందిని దాదాపుగా క్యాంపుకు తరలించారు. వారు ఎవరు కూడా అందుబాటులో లేరని చెప్పేసి తెలిసింది. ఈ సమావేశానికి హాజరు కావటం లేదని కూడా సమావే సమాచారం ఉంది. అయితే గతంలోనే ఈ సమావేశం ఏర్పాటు చేసి ఖచ్చితంగా టీడీపీకి అనుకూలంగా ఓటు వేయకూడదు అని చెప్పేసి చైర్మన్ స్థానాన్ని పోగొట్టుకున్నాం, ఇప్పటికే ఉన్న vice chairman స్థానాన్ని కూడా పోగొట్టుకోకూడదని చెప్పేసి ఈ పదిహేడు మంది వైసీపీ కౌన్సిలర్లంతా కూడా సమావేశం ఏర్పాటు చేసుకొని ఒక తీర్మానం చేశారు. ఇందులో ఒక పదహారు మంది మాత్రం ఖచ్చితంగా ఓటు వేయము అని చెప్పేసి చెప్పారు.
Yes
మరి కాకపోతే ఈ సమావేశం జరుగుతుందా లేదా అనేది మరి కాసేపట్లో తెలుస్తుంది.
right yes
మరి ఈ సమావేశానికి హాజరవుతారా లేదా అనేది వేచి చూడాలి మీరు.
right thanks.